అందరికీ నమస్కారాలండి. ఈరోజు రాజోలు తాలూకా శెట్టిబలిజ సంక్షేమ సంఘం వారు మన అప్పనపల్లి దేవస్థానానికి చెందినటువంటి వ్యవస్థాపకులు శ్రీ మొల్లేటి రామస్వామి గారు పేరు మీద ఒక గజమాలని యాత్రగా మేము అందరం కూడా తీసుకెళ్ళడం జరుగుతుంది. అనాదిగా గత ఆరు సంవత్సరాల నుంచి కూడా ఈ కార్యక్రమము మేము చేస్తూ ఉన్నాం. ఇది చాలామంది రాజోలు తాలూకాలో ఉన్న శెట్టిబలిజ సోదరులు అందరూ కూడా వేలాదిగా తరలి వచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేస్తూ ఉంటారు. కాబట్టి ఈరోజు బాలబాలాజీ వారి దేవస్థానంలో కళ్యాణం సందర్భంగా ఈరోజు మేము ఈ కార్యక్రమం చేయడం మా అందరికీ చాలా సంతోషంగా ఉంది. అలాగే అనాదిగా వస్తున్నటువంటి మన దేవస్థానం చైర్మన్గా శెట్టిబలిజ కులస్తులకే కేటాయిస్తున్నారు కాబట్టి ఈసారి కూడా శెట్టిబలిజ కులస్తులకే కేటాయించాలని ఒక రాజోలు ఎంపీపీగా నేను మిమ్మల్ని అందరినీ కోరడం జరుగుతుంది. మా గవర్నమెంట్ తెలుగుదేశం గవర్నమెంట్ వచ్చింది కాబట్టి తప్పనిసరిగా ఈసారి మాకు శెట్టిబలిజ కులానికి ఇవ్వాల్సిందిగా మరీ మరీ కోరి ప్రార్థిస్తున్నాం. అలాగే ఎమ్మెల్యే గారు కూడా దీనికి సహకరించవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాను.
రాజోలు తాలూకా ప్రజలందరికీ కూడా నమస్కారం. మరి ఈరోజు అప్పనపల్లి శ్రీ బాలబాలాజీ స్వామి వారి కళ్యాణ సందర్భంగా ఆ గుడి యొక్క నిర్మాణ మరి ధర్మకర్త అయినటువంటి మొల్లేటి రామస్వామి గారు మరి గుర్తు చేసుకోవాలనే ఉద్దేశంతో రాజోలు తాలూకా శెట్టిబలిజ సంక్షేమ సంఘం సుమారుగా ఆరు సంవత్సరాల నుంచి మరి ఆ దేవుడికి మరి పూలమాలలు, అలాగే మరి ఆ వ్యవస్థాపకులైన మొల్లేటి రామస్వామి గారి దంపతులకు గజమాల మరి సమర్పించడం జరుగుతుంది. మరి ప్రతి సంవత్సరం కూడా తాలూకా శెట్టిబలిజ సంక్షేమ సంఘం మరి కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉంది. మరి ప్రభుత్వం వారు ఒకటి గమనించాలి, మరి ఈ ఆలయ నిర్మాణకర్త మరి ఒక శెట్టిబలిజ కులస్తులు, ఈ దేశంలోనే మొట్టమొదటిసారి మరి ఆలయాల్లో అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించినటువంటి వ్యక్తి, దాన్ని ఆదర్శంగా తీసుకునే మరి తిరుపతిలో కూడా ఈ కార్యక్రమాన్ని చేపట్టారు. ఆ రోజున ఎన్టీ రామారావు గారు పంతొమ్మిది వందల డెబ్బైలో డెబ్బైలో స్థాపించబడిన ఆ దేవాలయాన్ని మరి తదుపరి మరి కొన్ని అనివార్య కారణాల వల్ల ప్రభుత్వం హ్యాండ్ ఓవర్ చేసుకోవడం జరిగింది. మరి ఆ యొక్క టెంపుల్కి చైర్మన్ పదవి ఏదైతే ఉందో అది శెట్టిబలిజ కులస్తులకి ఇవ్వాలని చెప్పేసి ఈ ప్రభుత్వానికి విన్నవించుకుంటున్నాం. మరి త్వరలో మరి స్థానిక సంస్థల్లో మరి నామినేటెడ్ పోస్టులు మరి ఎన్నుకోబడతాయి. తప్పనిసరిగా మరి ఆ చైర్మన్ పదవి ఏదైతే ఉందో అది శెట్టిబలిజ కులస్తులకు ఇవ్వాలని, మొదటి ప్రాధాన్యతగా మరి ఆ ఆ కుటుంబానికి ఇవ్వాలని, లేని పక్షంలో మరి ఆ కులానికి కేటాయించాలని చెప్పేసి సవినయంగా మేము మనందరికీ కోరుకుంటున్నాం.